మా చెల్లి గురించి నా గురించి చెప్పడానికైతే ఇంక ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సరదాగా ఈ చేపల కూర చేసుకుంటూ అయితే చెప్తాను.
నేను ఫోర్త్లోనో ఫిఫ్త్లోనో ఉన్నప్పుడైతే మా అమ్మ గల్ఫ్కి వెళ్ళింది. దానికి ముందు అయితే నాకు కొంచెం గుర్తుంది. ఇంకా అక్కడ నుండి అయితే స్టార్ట్ చేస్తాను.
నాకు ఆస్తమా ఉందని చెప్పాను కదా, నాకైతే సరిగా హెల్త్ బాగుండేది కాదు. అస్తమాను ఏదో ఒక హెల్త్ ఇష్యూ అయితే వస్తూ ఉండేది.
స్కూల్లో
ఒంట్లోకి బాగోకపోతే ఏమైనా గాలి సోకిందేమో అని తాయిత్తలు అవి కడుతుంటారు కదా, తిప్పినా సరే తగ్గేది కాదనమాట.
హాస్పిటల్కి
ఇంకప్పుడైతే
మా అమ్మ మా తాతయ్యతోనే అయితే తాయెత్తు రప్పించిందనమాట. ఇంకా అవి కట్టడానికి అయితే నైట్ టైంలోనే కదా కట్టేది. ఇక మా చెల్లి అయితే చిన్నపిల్ల కదా, దాన్ని ఉంచొద్దని చెప్పి
మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు పక్కనే అనమాట. తీసుకెళ్ళి అయితే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి మా అమ్మ నాకు తాయెత్తు కట్టడానికి కొబ్బరికాయ అయ్యి దిష్టి అయ్యి తీస్తారు కదా, కొబ్బరికాయ అయ్యి ఒలిసి పెట్టుకున్నారు.
మా చెల్లిని అక్కడ
అక్కడ వదిలిపెట్టి వచ్చారు. నన్ను తీసుకెళ్ళి అయితే ఇంట్లో పెట్టారు. తాడు కడదాం అనేసి ఇక మా చెల్లి అయితే పరిగెట్టుకుని ఇంటికి అయితే వచ్చేసింది.
మా చెల్లి
వచ్చిన వెంటనే మా అమ్మ కొట్టిన కొట్టు కొట్టకుండా కొట్టింది. వెళ్ళిపోమన్నా సరే వెళ్ళలేదు. వెళ్ళకుండా ఏమనిందంటే ఏడుస్తూనే ఉంది.
ఒక పక్క
ఇంకొక పక్క అయితే అక్క కస్తమని ఇంట్లోకి తీసుకెళ్ళి అవి ఇవి పెడుతున్నారు. దానికేమో తాళ్ళు తాయెత్తులు కడుతున్నారు. నన్ను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, దాన్ని అస్తమానం హాస్పిటల్కి తీసుకెళ్తున్నావు, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళట్లేదు, నాకు జ్వరం రావట్లేదు అని చెప్పి ఒకటే ఏడుపు.
లేదు
మా చెల్లి అయితే కొంచెం గట్టిగానే ఉండేది. దానికి చిన్నప్పుడు జ్వరం అయ్యి వచ్చేది కాదు.
మా
వాళ్ళందరూ అదే గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉండేవారు. మా చెల్లి అంటే మా తాతయ్యకి చాలా ఇష్టం. మా తాతయ్య అయితే చాలా ప్రేమగా చూసుకునేవాడు. అదే ప్రేమ నా పైన అయితే చూపించేవాడు కాదు అంత అలాగా. చెల్లి పేరు అయితే శివజ్యోతి అనమాట. శివగా అని పిలిచేవాడు మా చెల్లిని. ఇద్దరికి బట్టలు కొన్నా సరే మా చెల్లి అయితే ఊరుకునేది కాదు. అక్క బట్టలే నాకు కావాలనేది. మా అమ్మ ఏమో నేను కాస్త బక్కగా పొడుగ్గా ఉండేదాన్ని, మా చెల్లెమో పొట్టిగా లావుగా ఉండేది.
దానికి
ఎక్కువ ఫ్రాకులు తీసుకునేది అనమాట. కాటన్వి గౌన్లు తీసుకునేది. నాకేమో గాగ్రాలని ఇంకా సిమ్రన్ డ్రెస్లని అప్పుడు వచ్చేవి కదా, అవి అయితే నాకు తీసుకునేది. బట్టల విషయంలో కూడా అసలు ఊరుకునేది కాదు.
బడ్డీ
అక్కకు మంచి కొన్నావు నాకు కొనలేదు అనేసి ఏడుస్తూ ఉండేది.
మా
అమ్మ ఉన్నంత వరకు అయితే హ్యాపీగానే ఉన్నాము. ఉన్నా లేకపోయినా తిన్నా తినకపోయినా అయితే అమ్మ ఉంది కదా, ఇంక హ్యాపీగా గడిచిపోయినాయి అనమాట. ఇంక మా అమ్మ గల్ఫ్ వెళ్ళిపోయిన తర్వాత అయితే అప్పుడు మాకు కష్టాలు మొదలయ్యాయి. దగ్గర లేకపోతే మగపిల్లలు ఏదోలా బతికేస్తారు కానీ ఆడపిల్లలకైతే చాలా కష్టం.
తల్లి
మేమైతే స్కూల్కి వెళ్ళే వయసు, నేనేమో ఫిఫ్త్ ఫోర్త్ చదువుతున్నాను. ఇంక మా చెల్లేమో చిన్న చెల్లి ఫస్ట్ సెకండో నాకైతే సరిగ్గా గుర్తులేదు కానీ అప్పుడైతే మాకు జట్లు వేసే వాళ్ళు కూడా ఎవరు ఉండేవారు కాదు.
మా పిల్ల
మా అమ్మాయిలను కొత్తలో బాగానే వేశారు, ఒకటి నెల రెండు నెలలు. ఇక తర్వాత తర్వాత అయితే జట్లు కూడా ఎవరు వేసేవారు కాదు.
ఆడు
ఆడపిల్లలకి మెయిన్ ప్రాబ్లం మా జుట్టు దగ్గరే కదా వచ్చేది.
మా
నానమ్మ అయితే పొద్దుటే తన పనికి తను వెళ్ళిపోయేది. ఇక మా తాతయ్య ఏం చేస్తాడు, మా తాతయ్యకి వేయడం రాదు కదా. ఇంక నేనేం చేసేదానంటే నలిపి క్లిప్పులు ఉంటాయి కదా పెద్దవి, జుట్టు పైకి పెట్టుకుంటారు కదా. ఇంక మా చెల్లి జుట్టు చాలా పల్చగా జడే వచ్చినట్టుగా దువ్వేసి చిక్కు చిక్కుతోనే జుట్టు అల్లేసి పైకి అయితే పెట్టేసి దాన్ని.
ఒక్క జేడి మా చెల్లి
చెల్లికి ఎలా వేసాను నేను కూడా సేమ్ అలానే వేసుకునేదాన్ని.
ఒక
ఒకసారి మా స్కూల్లో టీచర్ చూసిందనమాట. మా చెల్లి జుట్టు చూసి అయితే నన్ను పిలిపించింది. ఆ తర్వాత ఆమె నా జుట్టు కూడా చూసింది. ఎవరు వేశారు మీకు ఇలాగా అని అడిగితే నేనే చెప్పాను. మా చెల్లికి నేనే వేసి నేనే వేసుకున్నానండి. టీచర్ అయితే చాలా బాధపడింది, నువ్వే వేసావా అని చెప్పి.
అని
మిగిలింది నెక్స్ట్ షాట్లో చెప్తాను. ఈ రోజు సండే కదా, ఇక ఇప్పుడైతే చేపల కూర చేశాను. కూర అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి. బాయ్.